Hi friends, welcome to my channel మా అత్త రెసిపీస్. నేను మీ గౌతమి. ఈరోజు వీడియోలో పచ్చి మామిడికాయ కొబ్బరికాయ పచ్చడి ఎలా చేసుకోవచ్చో చూపిస్తాను. అలానే చేసే ప్రాసెస్ కూడా ఈజీనే. ఇప్పుడు ప్రాసెస్ ఏంటో చూద్దాం. ముందుగా స్టవ్ ఆన్ చేసి బాండి పెట్టుకొని ఒక పావు కప్ వరకు పల్లీల్ని వేసుకోవాలి. 5 నిమిషాల పాటు మంటను లో ఫ్లేమ్లో పెట్టుకొని దోరగా వేయించుకోవాలి. ఇలా వేయించుకున్నాక స్టవ్ ఆఫ్ చేసి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ఒక మామిడికాయని తీసుకొని ముక్కలుగా కట్ చేసుకోవాలి. ఇలా ముక్కలుగా కట్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. మిక్సీ జార్ని తీసుకొని మనం వేయించుకున్న పల్లీల్ని వేసుకోవాలి. మీ కారానికి తగ్గట్టు పచ్చిమిరపకాయలను వేసుకొని మూత పెట్టి మిక్సీ పట్టి తీసుకోవాలి. ఇలా మిక్సీ పట్టి తీసుకోవాలి. ఇప్పుడు దీంట్లోకి ఒక కప్ వరకు కొబ్బరి ముక్కల్ని వేసుకోవాలి. మూత పెట్టి మిక్సీ పట్టి తీసుకోవాలి. మనం ముందుగా కట్ చేసుకొని పక్కన పెట్టుకున్న మామిడి ముక్కల్ని ఒక పావు కప్ వరకు వేసుకోవాలి. రుచికి సరిపడా ఉప్పు, వెల్లుల్లిపాయలు వేసుకొని మూత పెట్టి మిక్సీ పట్టి తీసుకోవాలి. ఇలా మిక్సీ పట్టి తీసుకొని ఒక గిన్నెలోకి వేసుకోవాలి. ఇప్పుడు దీంట్లోకి తాలింపు పెట్టుకుందామండి. దానికోసం స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టుకొని 1 టేబుల్ స్పూన్ వరకు నూనెను వేసుకోవాలి. నూనె వేడెక్కిన తర్వాత పావు టీ స్పూన్ మినపప్పు, పావు టీ స్పూన్ శనగపప్పు, అవి కొంచెం వేగిన తర్వాత పావు టీ స్పూన్ జీలకర్ర, అర టీ స్పూన్ ఆవాలు, స్టవ్ ఆఫ్ చేసి ఎండుమిరపకాయలు, కరివేపాకు వేసుకొని కలుపుకొని ఆ తాలింపుని పచ్చడిలోకి వేసుకొని కలుపుకోవాలి. అంతేనండి, ఎంతో టేస్టీ అయిన పచ్చి మామిడికాయ కొబ్బరికాయ పచ్చడి రెడీ అయిపోయింది. ఈ రెసిపీని మీరు కూడా ఇంట్లో తప్పకుండా ట్రై చేయండి, పర్ఫెక్ట్గా కుదురుతుంది. ఈ రెసిపీ కానీ మీకు నచ్చినట్టయితే ఒక లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కి షేర్ చేయండి. మరిన్ని టేస్టీ సింప్లీ రెసిపీస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.